గారు, తమ్ముడు విజయబాబు గారు, వెంకట్ గారు, తర్వాత శివప్రసాద్ గారు, శివరామప్రసాద్ అంతేనా, శివరామప్రసాద్ గారు, సునీత లక్కంరాజు గారు, జ్యోతి గారు, తర్వాత బాబు వినోద్ పాల్ గారు, మహాలక్ష్మి గారు, ధనలక్ష్మి గారు, సూరిబాబు గారు, ఇంకా అదిగో మా సురేష్, పైతా సురేష్. చాలా బాగా చెప్పాలనుకున్నాను కానీ ఏంటో సడన్గా అడ్డుపడిపోయింది. అతను అన్ని చోట్ల చొరబడిపోతాడు. ఈరోజు శుక్రాచార్యుడు వామనుడికి దానం చేసేటప్పుడు అడ్డుపడతాడు బలి చక్రవర్తికి. నిజంగానే పురాణాల్లో మనం రాక్షసుల గురించి చదువుకున్నాం. వరాలు పొంది వాళ్ళు ఎంత పిచ్చిగా ప్రవర్తిస్తారంటే మంచి వాళ్ళ మీదే వాళ్ళ పోరాటం ఉంటుంది. ఎక్కడో ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే ఋషుల్ని, వాళ్ళ భార్యని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ పిల్లల్ని చంపేయటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు కళ్ళ ముందు మనం ప్రత్యక్షంగా అటువంటి రాక్షస కృత్యాలని చూస్తూ ఉన్నాము. అది ఇప్పుడు కాదు, ఎందుకంటే నా అనుభవం కూడా ఇది. గత 30 సంవత్సరాల నుంచి ఇదే రాక్షస క్రీడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతూనే ఉంది. ఏంటంటే ఎన్టీఆర్ గారిని పాశవికంగా అత్యంత దారుణంగా ఆ రోజు వైస్రాయ్ హోటల్ ముందు ఆయన మీద చెప్పులేసి అవమానించిన రోజు ఆ దుర్మార్గపు క్రీడ చూశాను. ఇదే బ్యాచ్, ఇదే బ్యాచ్, ఇదే రామోజీరావు, తర్వాత ఇదే రాధాకృష్ణ నాయుడు, ఇలా వీళ్ళంతా కలిసి ఒక అబద్ధాల ప్రపంచాన్ని సృష్టించి ఒక దుర్మార్గంతో, రాక్షసత్వంతో అంత మహానుభావుణ్ణి ఎలా పొట్టను పెట్టుకున్నారో మొత్తం జాతికి అప్పుడు అర్థం కాలేదు, కానీ ఈరోజు అర్థమవుతోంది. మళ్ళీ అదే బ్యాచ్, అదే ఎల్లో బ్యాచ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిరంతరం విషం చిమ్ముతూ అబద్ధాల రాతలతో, పిచ్చి ప్రేలాపనలతో, అసభ్యమైన పదజాలంతో వీళ్ళు చెయ్యరు, చేసే ప్రభుత్వాన్ని కూడా కించపరిచే విధంగా అతి దారుణంగా వీళ్ళు సాగిస్తున్నటువంటి ఈ రాక్షస క్రీడలను కూడా ఈరోజు చూస్తూనే ఉన్నాను. ఈ రెండు నా కళ్ళ ముందే జరుగుతున్నాయి కనుక బాధాకరమైన విషయం ఏంటంటే పేద వర్గాలు జోలిపోవటం కూడా చాలా బాధ కలిగిస్తూ ఉంది. వికలాంగులు, వయసుతో పెద్దవాళ్ళై మంచం కూడా దిగలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 4 సంవత్సరాల 8 నెలలు 9 నెలలు అయింది. వారి ఇంటికే సేవలు అందించేటువంటి విధానం తీసుకురావటం ద్వారా నిజంగా రాష్ట్రంలో వాళ్లకు పెద్ద ఊరట లభించింది. నిజంగా అంతకుముందు వృద్ధుల్ని పిల్లలు కూడా చూసేవాళ్ళు కాదు. ఎందుకంటే వృద్ధుల్ని భారంగా భావించేవాళ్ళు, కొడుకులు అన్నం పెట్టడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు. అట్లాంటి దుస్సంఘటనలు కూడా మనం చూసాము. ఎక్కడో ఆ శ్మశానాల్లో వదిలి రావటం వృద్ధుల్ని, లేకపోతే వాళ్ళని కొట్టటం విపరీతంగా, రోడ్డు మీద ఈడ్చి పడేయటం, ఇలాంటి సంఘటనలన్నీ చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఒక మనవళ్ళలాగా, ఒక కొడుకులాగా ఆ వృద్ధులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని సదుపాయాలు కలగజేస్తూ 3,000 రూపాయల వరకు పెన్షన్ పెంచి, అది కాక పల్లె డాక్టర్ రూపంలో డాక్టర్ను కూడా ఇంటికి పంపించి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సేవలు అందిస్తూ ఇన్ని విధాల సొంత బిడ్డలు కూడా చేయనటువంటి మంచి పని ఆ వృద్ధుల కోసం, వికలాంగుల కోసం ఆ అబ్బాయి ఎంత సర్వీస్ చేస్తుందో ఈ ప్రభుత్వం అనేది ఈ పచ్చముఠ కళ్ళు గుట్టే. అందుకనే మళ్ళీ వీళ్ళలోని రాక్షసత్వం ఒక్కసారిగా ప్లీజ్ ప్లీజ్, నాది అసలే గొంతు పనిచేయట్లేదు. 8-9 మంది నేను విన్న వరకు చనిపోయిన వృద్ధులు 8 సంఖ్య 9 సంఖ్య వరకు చేరింది ఈరోజు తిరువూరులో, అదేవిధంగా పెనమలూరులో, తర్వాత కన్నబాబు కాన్స్టిట్యున్సీ, పిఠాపురం కాదు కాకినాడ కన్నబాబు గారి కాన్స్టిట్యున్సీలో ఒకళ్ళు చనిపోయారు. అదేవిధంగా పులివెందుల, ప్రొద్దునే తిరుపతిలో, ఇలా వృద్ధులు ఆ ఎండ దెబ్బ తట్టుకోలేక బయటకు వచ్చి ఆ వడదెబ్బకి సోలిపోయి రోడ్డు మీదే పడి ప్రాణాలు వదిలిపెడుతుంటే చూసే దుర్మార్గులు వాళ్ళకి మనస్సు లేకపోవచ్చు కానీ కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయండి. నిజంగా ఎంత బాధ కలుగుతుందంటే ఈ వృద్ధులను వేధించటానిక వీళ్ళకున్నటువంటి ఈ మొత్తం వ్యవస్థను ఉపయోగించుకుంటా ఉన్నారు. ఆ ముసలి వాళ్ళని బాధ పెట్టడానిక వీళ్ళ పేపర్లు? ఎందుకంటే సిగ్గుమాలినటువంటి ఇటువంటి వ్యక్తులు ఉంటేనేం పోతేనేం. నాకు ఒక మాట కూడా గుర్తు వస్తుంది, శ్రీశ్రీ గారు అన్న మాట చాలా నిర్భయంగానే చెప్పొచ్చు. ఆ మాట నాకేం బాధ కూడా అనిపించట్లేదు. ఎందుకంటే సభలో అలాంటి పదాలు వాడకూడదు అంటారు, కానీ వీళ్ళని చూశాక ఆ పదాలు వాడక తప్పదని కూడా అనిపిస్తూ ఉంది. కొంపెల్ల జనార్దన్ రావు గారు చనిపోయినప్పుడు శ్రీశ్రీ గారు చెప్తారు ఒక మాట, దొంగ లంజ కొడుకులు అసలే మసలే లోకంలో ఉండలేక వెళ్ళిపోయావా నేస్తం సెలవంటూ. ఇక ఆ మాట నిజంగానే ఆయన జీవితంతో కూడా ఆ రోజు వ్యవస్థ ఆడుకున్న దాని మీద శ్రీశ్రీ గారు అది రాశారు. ఈరోజు ఈ వ్యవస్థతో ఆడుకుంటున్నటువంటి ఈ దొంగ లంజ కొడుకులు నిజంగానే ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నానంటే నేను, ఎందుకండి వీళ్ళ బతుకులు ఎందుకు? ఒకటిని చూస్తే అధికారం అడ్డం పెట్టుకొని 6 లక్షల కోట్లు సంపాదిస్తాడు, అడ్డదారిలో కొడుకుని తీసుకొచ్చి పదవులు ఇచ్చి వాడికి కూడా అవినీతే నేర్పిస్తాడు. ఈరోజు సీఎం రమేష్ ద్వారా విమానం కొన్నది ఎవరండి చెప్పమనండి, గుండె మీద ధైర్యం వేసి. ఈ బీజేపీకి సిగ్గుంటే ఎంక్వైరీ చేయించమనండి. ఏమాత్రమైనా సరే మేము కాపాడుతున్నాం, అవినీతిని నుంచి ఈ దేశాన్ని కాపాడుతున్నామని చెప్తున్నటువంటి బీజేపీ గుండె మీద చేసుకొని ఇటువంటి అవినీతి పరులందరికీ కూడా మద్దతు ఇస్తున్నటువంటి మీరు దీనికి బాధ్యత వహించవద్దా? ఈ అవినీతిలో ఇన్ని లక్షల కోట్లు సంపాదించి ఆ డబ్బుతో వ్యవస్థలు నాశనం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గులు ఇలా పేద వర్గాల మీద ఇటువంటి పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తుంటే ఏం చేస్తున్నారండి? కేంద్రం కూడా వాళ్ళతో మరి పొత్తు పెట్టుకున్నటువంటి ఈ బీజేపీ పార్టీ కూడా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ అనే పదం ఇప్పటిది కాదండి, 1600 శతాబ్దంలో 1600 సంవత్సరంలోనే వచ్చింది ఇది. ఇది ఓల్డ్ ఫ్రెంచ్ నుంచి వచ్చినటువంటి పదం ఇది. దాని నుంచి లాటిన్లోకి వచ్చింది. వాలంటైరు అనేటువంటి పదం నుంచి వాలంటీర్ అనేటువంటి పదం కూడా వచ్చింది. తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ దీన్ని వాళ్ళ నిఘంటువులో చేర్చారండి, డిక్షనరీలో చేర్చారు దీన్ని. ఎప్పుడు 1660 సంవత్సరంలోనే ఆ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఫస్ట్ డిక్షనరీలో ఈ వాలంటీర్ పదాన్ని ఎలా చేర్చారంటే విల్ అనేటువంటి పదంగా చేర్చారు. విల్ అనే పదాన్ని చేర్చి దానికి అర్థం ఏమిచ్చారు అంటే విల్ అంటే కోరిక, అదేవిధంగా స్వచ్ఛంగా సేవ చేయువాడు. అది ఒక స్త్రీ పరంగా వాడారు అక్కడ. ఒక స్త్రీ తనకు ఒక సేవ చేసుకొనుటకు వినియోగించుకున్న వ్యక్తి అని చెప్పి ఇచ్చారు వాళ్ళు. అంటే ఈ పదం 1600 నుంచే వచ్చింది. అందుకే అమెరికా లాంటి దేశాలు ఈ వాలంటరీ అనేటువంటి వ్యవస్థని ఎంత అద్భుతంగా నడిపిస్తాయంటే అమెరికా ప్రెసిడెంట్ కూడా ఈ స్వయం సేవలో పాల్గొంటాడండి. అతను నెలకు ఒకసారో 6 నెలలకు టైం నాకు తెలియదు, కానీ అతను కూడా వెళ్ళి ఆ రోజు తన కోటు ఇప్పేసి తను ప్రెసిడెంట్ అనే సంగతి మర్చిపోయి ఈ సామాజిక సేవలో రోడ్లు ఊడుస్తాడు, అదేవిధంగా మామూలు వాళ్ళకి సర్వ్ చేస్తాడు. అట్లాంటి ఒక గొప్పదైనటువంటి ఈ సేవా ధర్మాన్ని, ఈ స్వయం సేవా ధర్మాన్ని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశం ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అయింది? 70 సంవత్సరాల పైనే స్వాతంత్ర్యం వచ్చింది. ఏం ఒక్క గవర్నమెంట్కైనా ఎందుకు ఈ ఆలోచన రాలేదండి? ఇంతమంది సెక్ రిపోర్ట్ ప్రకారం చూసిన సోషో ఎకనామిక్స్ అండ్ క్యాస్టిజం అనేటువంటి రిపోర్ట్ ప్రకారం కూడా 55% ఈ దేశంలో పేదవర్గాలు ఉన్నారే. 5,000 లోపు వేతనం పొందుతున్నటువంటి ఆర్థిక స్థితిగతులు లేనటువంటి అతి పేద కుటుంబాలు ఉన్నారే. ఈ పేద కుటుంబాలకి ఎవరు న్యాయం చేస్తారు అనేటువంటి ఆలోచన ఎంతమందికి వచ్చిందండి పాలకుల్లో? ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాక మొదటిగా ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చారు. తర్వాత వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ పేద పిల్లలకు చదువు అందించారు. ఇలా మామూలు వాళ్ళని, పేద వర్గాల్ని ఆదరించి అభిమానించి హక్కును చేర్చుకున్నటువంటి నాయకులు అందుకే చరిత్రలో మిగిలిపోయారు. వాళ్ళ ఆదర్శాలని తన బాటగా మార్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంకా 10 అడుగులు ముందుకేసి ఈ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఈ పేదవాళ్ళని ఆదుకుంటూ దేశంలోనే నంబర్ 1గానండి. ఈరోజు మన రాష్ట్రాన్ని పొగడినటువంటి దేశం ఏదైనా ఉందా అండి? ఎంతమంది విదేశీయులు మన రాష్ట్రానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చిపోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ వాలంటరీ వ్యవస్థని గుజరాత్ కూడా అమలు చేయాలనుకుంది, తర్వాత తమిళనాడు అమలు చేయాలనుకుంటుంది, బహుశా ఆఫ్టర్ ఎలక్షన్స్ కావచ్చు. ఇలా ఇతర రాష్ట్రాలు కూడా ఒక ఆదర్శంగా భావించినటువంటి ఒక వ్యవస్థని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముందు చూపుతా, ఆయన వయసులో చిన్నవాడు కావచ్చు కానీ అతని మేధాశక్తి అపూర్వం. మేధాశక్తి అనేదానికంటే అతనిలో ఉండే ఆశయం ఎంత గొప్పది అంటే ఒక సామాన్యుడినే చూశాడు తప్ప పెత్తందాన్ని చూడలేదు. ఇంతవరకు కూడా అవినీతి లేనటువంటి ప్రభుత్వాలు, అవినీతి లేనటువంటి పాలకులు మన చరిత్రలో చూడలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు ఎంత పారదర్శకమైనటువంటి పరిపాలన, డైరెక్ట్గా పేదలకు పేదల సొమ్ము అందే విధానంలో ఈ వాలంటరీ వ్యవస్థని ఆయన వాడుకుంటూ ఇంతమందికి న్యాయం చేస్తూ ఉంటే ఈ దుర్మార్గులు, ఈ దుష్టులు, ఈ పాపిష్టులు, చెప్పాలంటే ఇట్లాంటి నీచులు, నికృష్టులు, ఈ భాష ఏదైతే ఉన్నాయో నికృష్టమైన పదాలు భాషలో, తెలుగు భాషలో, వాటన్నిటికి కూడా వీళ్ళే సరిపోతారనిపించేంత హీన స్థాయిలో వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ కుసంస్కారాలు, ఎన్ని అబద్ధాలండి. తమ్ముడు చెప్పినట్టుగా నిమ్మగడ్డ రమేష్, నిమ్మగడ్డ కాదు ఒక క్యాన్సర్ గడ్డలాగా తయారయ్యాడు ఈ వ్యవస్థకే. ఇలాంటి వాళ్ళంత పెద్ద పెద్ద పట్టాలు పుచ్చుకొని వీళ్ళు వచ్చి చెప్పేది ఏంటండి? వీళ్ళు నీతి ఇక్కడ ఏం చెప్తున్నారండి? అలాగే నిన్నటి దాకా ఏదో మా దగ్గరే ఉన్నాడు జయప్రకాష్ నారాయణ, అతనేదో నీతిమంతుడని చెప్పి ఎన్టీఆర్ గారు తీసుకొచ్చి పెట్టుకుంటే అతను మాకు చేసిన అన్యాయం మాకు తెలుసండి. అలాంటి వాడు ఒక్కసారిగా ఈ కులం అనేటువంటి అవతారం ఎత్తేసి ఈరోజు ఈ విద్యా విధానం మంచిది కాదు, అది మంచిది కాదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందువలన వీళ్ళంతా కూడా వ్యవస్థకి ఎవరు శత్రువులో వాళ్ళంతా కూడా ముసుగు తొలగించుకొని బయటపడిపోతా ఉన్నారు. ఇటువైపు ఏమో ఒక్కడే ఒకే ఒక్కడండి, వన్ మ్యాన్ ఆర్మీ. అతడు ప్రజల్నే నమ్ముకున్నాడు, తను చేసిన మంచి పనుల్ని నమ్ముకున్నాడు, తను చేసినటువంటి ప్రతి విధానం కూడా ఈరోజు ప్రపంచానికి ఒక ఆదర్శం అవుతుంది. అటువంటి ఆదర్శ సిద్ధాంతాన్ని ఈరోజు సమాజంలోకి పూర్తిగా తీసుకురాగలిగిన ఏకైక వ్యక్తిగా ఆయన గెలవచ్చు, ఓడిపోవచ్చు, అది వేరే విషయం. కానీ చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోయే ఒక గొప్ప స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు అంటే ఇంకా ఆ స్థానాన్ని నోకెన్ ఇంక ఎవ్వరూ కూడా దాన్ని చేరలేరండి. అంత గొప్ప స్థానాన్ని ఆయన పొందారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. బాబు, అందుకే ప్రజలు మీ వెనుకున్నారు. ఈరోజు వృద్ధులంతా కూడా వాళ్ళ తిట్లు చూస్తుంటే, వాళ్ళ బాధ చూస్తుంటే అర్థమవుతోంది. వాళ్ళ తిట్లు ప్రతిపక్షానికి అయినప్పుడు వాళ్ళ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి అందుతున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాల్సి ఉంది. ఇక్కడ ఒక్క మాట మనం చెప్పుకోవాలి. మన ఈయన పాపయ్య శాస్త్రి గారు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చాలా చక్కటి పొయిటరీ చెప్తారు. ఇట్లాంటి వెధవల గురించి ఆ రోజుల్లోనే ఆయన చాలా మంచి పొయిటరీ రాశారు. మా కండలు పిండిన నెత్తురు మీ పెండ్లికి చిలికే అత్తరు, మా కండలు పిండిన నెత్తురు మీ పెండ్లికి చిలికే అత్తరు, మా మొగాన కన్నీరా మీ మొగాల పన్నీరా, మీ నోట్లో సిజర్స్ భుగభుగా మా కడుపులో ఆకలి భగభగ, మేస్తున్నారా మీరక్కడ చస్తున్నాం మేమిక్కడ, దిగిరండి పట్టపగలు బాబుగారి దొడ్లో, పట్టపగలు బాబుగారి పాకీ దొడ్లో ఎలక్ట్రిసిటీ, మా పేదవాడి పూరి గుడిసెలో కటిక చీకటి, మేస్తున్నారా మీరక్కడ చస్తున్నాం మేమిక్కడ, దిగిరండి బాబులు చెల్లవండి డాబులు అని ఎప్పుడో ఈ వ్యవస్థను గురించి, ఈ అసమానతను గురించి ఆయన ఎప్పుడో రాశారు. ఇలాంటివన్నీ కూడా ఒక చైతన్యం కావాలండి మనుషులు గుడ్డిగా అనుసరించడం కంటే పాత్రికేయ రంగమైన మేధావి రంగమైన ఆయన చెప్తారు, నిజంగా తప్పు చేసే వాళ్ళది కాదు, దాన్ని ఉదాసీనంగా ఉండేటువంటి వాళ్ళ వల్లే సమాజం ఎక్కువగా నష్టపోతూ ఉంది. ఒకే వ్యక్తి ఒకే ఒక్కడు వచ్చి మరి అంత వ్యవస్థను బాగు చేశాడు ఎన్టీఆర్ కానీ రాజశేఖర రెడ్డి కానీ. ఈరోజు ఒకే ఒక్క వ్యక్తి ఈరోజు ఇంత వ్యవస్థలో ఇన్ని మార్పులు తీసుకొచ్చాడు, ఇంత మంచి పారదర్శక పాలన అందిస్తున్నాడు. అవతల ఒకే ఒక్కడు అతనేం చేస్తున్నాడండి? ఎంత దుర్మార్గాలకి వ్యవస్థలు మొత్తం అధికారం అడ్డం పెట్టుకోవటం, దాని ద్వారా సంపాదించిన డబ్బుతో వ్యవస్థలన్నింటినీ కొనటం, ప్రతి ఒక్క వ్యవస్థ ఇతని జేబులో ఉండేటట్టుగా మార్చుకోవటం, ఇదే కదా అతను చేస్తూ ఉంది. ఇట్లాంటి వ్యక్తి పోతే కదా ఈ సమాజం మళ్ళీ మామూలుగా బ్యాలెన్స్ రాగలిగేది. న్యాయ వ్యవస్థ పాడైపోయింది, ఈడీ వ్యవస్థ పాడైపోయింది, అలాగే సిబిఐ వ్యవస్థ పాడైపోయింది, తర్వాత ఇంకా అన్ని IT రంగాలు ఏది చూసినా కూడా మొత్తం ఒక రాజకీయ రంగు పులిమేసి వాటికి డబ్బు అనే ముడుపులు కట్టేటువంటి వ్యవస్థ నుంచి మళ్ళీ ఈ సమాజ ప్రక్షాళన జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక్క మంచి వ్యక్తి పాలన కావాలి కదా. అలా రావాలి అంటే ఈ దుర్మార్గపు ముఠ, ఈ అష్టగ్రహ కూటమి వీళ్ళు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పడానికి నేను నిర్ణయించుకున్నాను. నన్ను స్టార్ క్యాంపెయినర్గా కూడా వేసింది పార్టీ. అందువల్ల నేను నా ప్రచారంలో మాత్రం వీళ్ళ దుర్మార్గాల్ని ఎండగడుతూ ఈరోజు ఆ పేద వర్గాలకి, ఆ ముసలి వాళ్ళు, ఆ వృద్ధులకు జరుగుతున్న అన్యాయం మీద చాలా నాకు ప్రొద్దున చూస్తే బీపీ పెరిగి ఉంది బాగా, 150 160. ఏంటంటే ఇదే బాధ. 2-3 రోజులుగా వాళ్ళ అవస్థలు రాలేక నడవలేక మంచంలో మోసుకుంటూ రావటం, తర్వాత ప్రాణాలు పోగొట్టుకోవటం. ఈ దుర్మార్గుడికి ఎన్ని ప్రాణాలు బలి పెట్టాలండి? అదేదో ఉంటుందంట రక్త పిశాచి. ఆ రక్త పిశాచికి రోజు ఒక ప్రాణాన్ని బలి ఇవ్వాలి. అలా ఇస్తే గానీ అది శాంతిస్తుందంట. ఇతనంతే, ఇతను మీటింగులు పెట్టినా జనం చచ్చిపోతారు, ఇతను పుష్కరాల్లో స్నానం చేసినా జనం చచ్చిపోతారు, ఇతను కొడుకు బయలుదేరితేనే అసలు బంధువులే చచ్చిపోతారు. ఇదేం కుటుంబం అండి, ఇంత దరిద్రపు కుటుంబం. వీళ్ళు అడుగు పెడితేనే మనుషులు చావటం ఏంటండి? ఈరోజు ఈ వృద్ధులను చంపేస్తా ఉన్నారు. అందువలనే ఇట్లాంటి దుర్యోధనుడు పుట్టినప్పుడు భయంకరమైన ఉత్పాతాలు, ఉల్కలన్నీ జారిపడ్డాయట, గద్దలన్నీ అరుస్తాయట, నక్కలన్నీ ఊడబెట్టినాయంట, అదేవిధంగా తుఫాన్లో అన్నీ ముంచేసిందంట. ఇంత భయంకర వినాశనకారి పుట్టాడు, వీడిని వదిలేసేయమని చెప్పి ఆ ఆస్థాన జ్యోతిష్కులు ధృతరాష్ట్రుడు సలహా చెప్తే ఆ పుత్ర ప్రేమతో అతను వాడిని వదిలిపెట్టడు. చివరికి వాడు వంశనాశనం చేసిపోయాడు. అలాగే ఇట్లాంటి ఈ వెధవ కూడా ఒక 10 మంది దుర్యోధనులు కలిస్తే ఒక్కడుగా పుట్టిన ఈ చంద్రబాబు కూడా వీడు కంటిన్యూ అయితే మాత్రం రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. అందుకే ఇతన్ని ఎలక్షన్ తర్వాత అతని అడ్రస్ లేకుండా చేయటమే మనందరి కర్తవ్యంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను.